నేస్తమా, నీ జీవితంలో రెండు దారులున్నాయి. ఒకటి ఉన్న పరిస్థితిని అంగీకరించడం, మరొకటి దాన్ని మార్చడం. నువ్వు ఏ దారిలో నడుస్తావో నీ భవిష్యత్తు అదే నిర్ణయిస్తుంది. ఒక్కోసారి ఉన్నదాన్ని అంగీకరించడమే మంచిది. కొన్ని విషయాలు మనం మార్చలేం. ఆ బాధను నీ గుండెల్లో దాచుకో. అప్పుడు నీ మనసు ప్రశాంతంగా ఉంటుంది. మరోసారి పోరాటం చేయవలసి అవసరం ఉంటుంది. నువ్వు మారితేనే ప్రపంచం మారుతుంది. కష్టం వచ్చినా భయపడకు. నీలో ఉన్న శక్తిని నమ్ము. నువ్వు బాధపడినా సంతోషపడినా నీ జీవితం నీ చేతుల్లోనే ఉంది. అంగీకరించడం లేదా మార్చడం, ఏదో ఒక దారిలో నువ్వు గెలవాలి. ఈ రెండు మార్గాల్లో నువ్వు ఏ మార్గాన్ని ఎంచుకుంటావో ఆలోచించి కరెక్ట్గా నిర్ణయం తీసుకో. విజయం నీదే మిత్రమా. అవునంటారా, కాదంటారా?